Hello everyone, welcome to Sumalatha Anvi YouTube channel. ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుగు గ్రామర్కి సంబంధించిన ప్రకృతి వికృతుల గురించి నేర్చుకుంటున్నాం friends. Eighth, ninth, tenth class వరకు ఉన్న ప్రకృతి వికృతుల గురించి మనం ఈ వీడియోలో నేర్చుకుంటున్నాం. అస్సలు స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు వీడియో చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ప్రకృతి వికృతుల్లోకి వెళ్ళినప్పుడు మనకు క్వశ్చన్లో ఒక్కొక్కసారి వికృతి పదం రాయమంటారు, ఒక్కోసారి ప్రకృతి పదం రాయమంటారు. కాబట్టి ప్రకృతి వికృతి పదాలు రెండింటిని కూడా గుర్తుంచుకోవాలి. ఫస్ట్ అగ్ని, అగ్గి, అద్భుతము, అబ్బురము, ఆశ్చర్యం, అచ్చెరువు, ఆహారము, ఒగిరము, కుల్య, కాలువ, కులం, కొలం, ఖని, గని, గుణం, గొణం, దీపం, దివ్వె, దోషం, దోసం, ధర్మం, దమ్మం, పశువు, పశువు, పుణ్యం, పుణ్యం, ప్రేమ, ప్రేముడి, భృంగారము, బంగారము, భక్తి, బత్తి, భగితి, ముఖము, మొగము, రాశులు, రాసులు, రాత్రి, రాతిరి, విద్య, విద్యే, వైద్యుడు, వెజ్జు, సంతోషము, సంతసం, సహాయం, సాయము, హృదయం, ఎద, అన్యాయం, అన్యము, ఆర్య, అయ్య, ఆవేశం, ఆవేశం, ఆశ, ఆశ, ఆలి, ఒలి, ఉపాధ్యాయుడు, ఒజ్జ, ఏక, ఎక్కము, కన్య, కన్నే, కర్కశం, కరకు, కలహం, కయ్యం, కష్టం, కస్తి, కార్యం, కర్జం, కీర్తి, కీరితి, కుమారుడు, కుమారుడు, కోకిల, కోయిల, క్షేమము, సేమము, గర్వము, గర్వము, గృహము, గీము. ఇవన్నీ ఫ్రెండ్స్ మనకి ఎయిత్ నుంచి టెన్త్ వరకు ఉన్న ప్రకృతి వికృతులు ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా నోట్ చేసుకోండి, ఖచ్చితంగా మీకు గౌరవం, గారావం, చంద్రుడు, చందుడు, దృష్టి, దిష్టి, ద్వయి, దోయి, దేవ, దేవర, న్యాయం, నాయం, నిజం, నిక్కం, పరిహాసం, పర్యాచకం, పశువు, పసరం, పసలం. ఓకేనా ఫ్రెండ్స్, పసరం, పసలం, ప్రభువు, పభువు, ప్రాకారం, ప్రహరీ, పీఠం, పీట, బంధం, బదం, భాగ్యం, భాగ్యం, భాష, భాస, భుక్తి, బుత్తి, భోజనం, బోనము, భేరి, బేరి, మానుష్య, మనిషి, యత్నం, జతనం, రాజు, రాయడు, రాక్షసి, రక్కసి, రాత్రి, రాతిరి, విద్య, విద్యే, విషము, విషం, వేషం, వేషం, శక్తి, సత్తి, సిగ, శూల, శూల, సంతోషం, సంతసం, సఖి, సఖి, సత్యం, సత్యం, సన్యాసి, సన్నాసి, సహాయం, సహాయం, సాయం, సింహం, సింహం. సూక్తి, శుద్ధి, స్త్రీ, ఇంతి, హంస, అంచ, హృదయం, యథ, ఆధారం, ఆధరువు, ఆజ్ఞ, ఆన, ఆశ్చర్యం, అచ్చెరువు, కథ, కవిత, కైత, కార్యం, కర్జం, కావ్యం, కబ్బం, దిశ, దశ, ప్రయాణం, పయనం, మృత్యువు, మిత్తి, యోధులు, జోధులు, యజ్ఞం, జన్నం, శిఖ, సిఘ, శక్తి, సత్తి, సముద్రము, సంద్రము, సహజం, సాజం, స్తంభము, కంభము. ఇవి ఫ్రెండ్స్ ఎయిత్, నైన్త్, టెన్త్ క్లాస్లోని ఇంపార్టెంట్ ప్రకృతి వికృతులు. అస్సలు స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు చూసారు కదా, మంచిగా నోట్స్ అనేది మెయింటైన్ చేసుకో. వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.